అసెంబ్లీకి హాజరు కావడంపై కూడా ఎమ్మెల్సీ బొత్స కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీకి వచ్చామా లేదా అన్నది కాదు ముఖ్యం, ప్రజలకు కూటమి నేతలు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు ప్రజల పక్షానే తాము నిలబడతామన్నారు. హామీలు నెరవేర్చేదాకా ఈ ప్రభుత్వాన్ని వదిలిపెట్టమన్నారు ఎమ్మెల్సీ బొత్స. ఎవరి మీదో బురద చల్లి ఆనందం పొందాలి అనేది తమ వైఖరి కాదన్నారు ఎమ్మెల్సీ బొత్స.
అసెంబ్లీకి రాలేదు, అసెంబ్లీకి వచ్చారా, మండలిలో వచ్చారా లేదా ఇది సమస్య కాదు. ఏదైతే ప్రజల తరఫున మా పార్టీ బాధ్యతాయుతంగా ఏ అంశాలు అయితే ప్రజలకి దానివల్ల మంచి జరిగి మేలు జరుగుతుందో, ఏదైతే ప్రభుత్వాలు వచ్చి ప్రజలకు ఇచ్చిన మాటలు వాగ్దానాలు ఉన్నాయో అవి నెరవేర్చాలనేది తప్పకుండా నెరవేర్చి ప్రజలకు మేలు జరగాలనేది మా తాలూకా అభిప్రాయం. ఎవరి మీద బురద చల్లాలని, ఎవరి మీద రాయిస్తారని అది చూసి ఆనందించాలనేది మా అభిమతం కాదు. బాధ్యతాయుతంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుగ్గా నిలబడి ఇవాళ మండలిలో మా పార్టీ తాలూకా వాణిని, మా పార్టీ అభిప్రాయాన్ని, విధానాన్ని, అలాగే ప్రజల తరపున పడుతున్న ఏమైనా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులకి ప్రజల దృష్టికి మరి సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని సఫలీకృతం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం.